బీరువా ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా బీరువా ముట్టుకోకూడదు. చాలామంది ఏం చేస్తారంటే స్నానం చేయకుండా బీరువా తాకుతూ ఉంటారు, బీరువా తెరుస్తూ ఉంటారు. స్నానం చేయకుండా బీరువా తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాతే బీరువా తాకాలి. అయితే బీరువా తలుపులు తెరిచినప్పుడు లోపల తడి చేతులతో తాకకూడదు. ఎప్పుడైనా సరే చేతులు తడిగా ఉంటే వాటిని చక్కగా ఒక పొడి వస్త్రంతో తుడుచుకొని ఆ తర్వాత బీరువా తలుపులు తెరిచి ఆ తర్వాత మీ పని బీరువాలో మీరు చూసుకోవచ్చు. చాలాసార్లు బీరువా తలుపులు తెరిచిన తర్వాత మళ్ళీ తలుపులు మూసివేయటం మర్చిపోయి పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీ పని పూర్తి కాగానే బీరువా తలుపులు మూసివేయాలి. అలాగే ఎప్పుడూ కూడా మన కాళ్లకు బీరువా తాకకుండా జాగ్రత్త పడాలి. ప్రత్యేకంగా ఇంటి యజమాని ఎట్టి పరిస్థితుల్లో నిద్రించేటప్పుడు కానీ ఇతర సమయాల్లో కానీ యజమాని కాళ్ళు బీరువాకు తాకకుండా జాగ్రత్త.